దాంట్లో మా విధానాన్ని స్పష్టంగా తెలియజేస్తూ మా వర్కింగ్ ప్రెసిడెంట్ ktr గారు స్పష్టంగా చెప్పిండ్రు. ఈ విషయంలో మేము మొదటి నుంచి కూడా సానుకూలంగా ఉన్నాం. మేము కూడా ఒక అంశం కొరకు మాకు జరుగుతున్న ఈ తెలంగాణ ప్రాంత ప్రజలు జరుగుతున్న అన్యాయానికి వ్యతిరేకంగా ఒక ప్రజా ఉద్యమాన్ని నడుపుతున్న వాళ్ళుగా రిజర్వేషన్ విషయంలో కూడా ఒక వర్గం ప్రజలు ఏదైతే మేము దెబ్బతిన్నాం, మేము నష్టపోయినాం, మాకు రావాల్సిన అవకాశాలు న్యాయంగా మాకు రాలేదు మా వాటా అని చెప్పి చేస్తున్న పోరాటం న్యాయమైందని మేము ఉద్యమం ప్రారంభించిన మొదటి రోజు నుంచి కూడా దానికి మద్దతుగా ఉన్నాం. ముఖ్యమంత్రిగా kcr గారు ప్రభుత్వంలో వచ్చిన తర్వాత కూడా ఏకగ్రీవ తీర్మానం చేసి పంపించినాం, మేము దానికి అనుకూలంగా ఉన్నామనే విషయాన్ని కూడా స్పష్టంగా చెప్పింది. మేము ఎక్కడ కూడా వేరే విమర్శలకు పోలేదు. కానీ స్వయంగా వారు వారు మాట్లాడుకొని మూడు గంటలు బీఆర్ఎస్ మీద ఏడ్చిరు, అక్కసు వెలగక్కురు తప్ప ఈ సభ ద్వారా ఇంకేం చెప్పలేదు. ఇంకొక విషయం కూడా స్పష్టంగా మేము తెలియదలుచుకున్నాం. ఇవాళ మీరు ఏ వర్గం ప్రజలకు ఏం హామీ ఇచ్చిండ్రు, ఏం శుభవార్త చెప్పిండ్రు, ఏం చేసిరని చెప్పి ఇక సోషల్ జస్టిస్ డే అని చెప్పుకోవాలనుకుంటున్నారు. ఒక రకంగా చెప్పాలంటే మోసం చేసిన రోజు బీసీ డిక్లరేషన్ తుంగల్లో తొక్కడానికి.